ఎప్పుడైనా ఏప్రిల్ నెల ఆఖరిదలకు రాగానే ఎండల మోక పెరుగుతుంటది. ఒక్కో కాడ నలభై నలభై ఐదు డిగ్రీల ఎండ కూడా దంచుతుంటది. కానీ అదంతా ఒకప్పటి కథ. ఇప్పుడు అట్లా ఏం లేదు. కాలం పూరాగా తిర్లమర్లవుతుంది. ఎండలు కొట్టాల్సిన టైంలో వానలు, వానలు పడాల్సిన టైంలో ఎండలు కొట్టుకుంటా జనాలను పరిశాన్ చేస్తున్నాయి. మరి ఈ కాలం గాని కాలంలో పడుతున్న వానలు జయంగా ఎక్కడెక్కడ ఎంత ఆగమయ్యిందో చూద్దాం పార్రో సార్. రాష్ట్రం అంతా ఓ దిక్కు ఎండలు జోపుడు జోపుతుంటే అల్లూరి జిల్లాను గాలివాన సుడిపెట్టింది. పెద్దబయల్ మండలం పినారవేలు అనే ఊళ్ళే జోరు వానకు మూడిండ్లు కూలిపోయినాయి. రెండొద్దుల సంధి పడుతున్న వానలకు మట్టి గోడలు నాని నాని దిబుక్కున కూలిపోయినాయి. ఇంటి కప్పులు గాలికి ఎగిరిపోయి ఇగో ఈ ఉత్త గోడలే మిగిలినాయి. దీంతోని ఏడుండాలే, ఎట్ల బతకాలే అని కండ్ల నిండా తీసిర్రు ఇండుపోయినోళ్ళు.
గవర్నమెంట్ దగ్గర నుంచి నాకు అదిగా సాయం చేస్తారని, నాకు వెనక ముందు ఎవరు లేరు నాయనా, నేను ఒంటరిగా బతుకుతున్న వాళ్ళు. ఈ విధంగా అయిపోయింది. నేను ఏ ఏ విధంగాతో బతుకుతానని గవర్నమెంట్కి నేను కోరుతున్నాను.
గాలి దుమారానికి ఇల్లంతా ఆగమైంది. మాకిప్పుడు తావు ఠికానా లేదు, ఏడపోదుము అని గొడగొడ శోకం పెడుతుర్రు. మా తిప్పల చూసన్నా సర్కారు ఆదుకోవాలి అని ఒక తీరుగా అడుగుతుర్రు. ఇక ఇదిట్లుంటే అటు నంద్యాల జిల్లాను గాలివానలు వణికిచ్చినాయి. ఆత్మకూరు దిక్కు జోరు గాలి దుమారాలు పెట్టి పెద్ద పెద్ద షెట్లు అమాంతం అడ్డం పడ్డాయి. కరెంటు తంబాలు ఇరిగిపడి పట్నం అంతా చీకటయ్యింది. జోరు గాలివానకు తొవ్వ కాన్రాక గీ బండి తొవ్వ తప్పి కాలువల కూరికింది. కరెంటు తంబాలు ఇరిగిపడి నాలుగు గంటలు కరెంటు లేక మస్తు అవస్థలు పడ్డరట జనము. ఇటు తెలంగాణలో జగిత్యాల జిల్లా ఇబ్రహీంపేట మండలం దిక్కు ఎంపీ ధర్మపురి అరవింద్ అన్న పర్యటన చేసిండు. కోజన్ కొత్తూరు అనే ఊరికి పోయిన ఎంపీ సారు అకాల వర్షాలకు నష్టపోయిన పంటలను కలే తిరిగి చూసిండు. అగో ఏమంటుండ ఇనుర్రి.
మీ సర్వేలు సరిగా కాలేదు, కొద్దిగా సర్వేస్ ఇన్డెప్త్ సర్వే చేయండి. చేసి కొద్దిగా దీన్ని ప్రయారిటీ మీద స్టేట్ గవర్నమెంట్కి తొందరగా రిపోర్ట్ పంపించండి. ఆ, ఇది కొద్దిగా ప్రయారిటీ మీద తీసుకోండి.
అదన్నట్లు ఇప్పటికైనా నష్టపోయిన రైతులను గుర్తించి వాళ్లకు న్యాయం చెయ్యుర్రి. గీ ముచ్చట్ల అధికారులు ఎవ్వలు లాపర్వా చేసినా ఊకోను అన్నట్లు మాట్లాడిండు సారు. ఇటు వికారాబాద్ జిల్లా నవాబ్పేట మండలంలో గాలివానకు షెట్లిరిగి రైలు పట్టాల మీద పడ్డాయి. దీంతోని మందాన్పల్లి దిక్కు షెట్లు పక్కకు జరిపి తిప్పలు కాకుండా చూసిర్రు అధికారులు. మొత్తానికి వచ్చే రెండు మూడొద్దుల దాకా వడగండ్ల వానలున్నాయంటుర్రు. జర్ర పాయల మరి. ఆ.